హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు అయితే నేను దేవి నవరాత్రులు కదండి ఇప్పుడు, అందులో భాగంగా ఒక పేరంటానికి అయితే వెళ్ళానమాట. వాళ్ళు భవానీలకు భిక్ష, అలాగే నవదుర్గలుగా భావించి పేరంటాళ్ళందరికీ భోజనాలు అయితే ఏర్పాటు చేశారనమాట. మా అన్నయ్య గారేలేండి, మా అన్నయ్య గారింటికే వీళ్ళది గృహప్రవేశం అప్పుడు వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, మీకు గుర్తుండే ఉండొచ్చు. అవి వెనకాల కనిపిస్తున్నారు కదా భవానీ, ఆ భవానీయే మా అన్నయ్య భవానీ అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే భోజనాలు అయిపోయిన తర్వాత ఇలాగ తాంబూలాలు ఇస్తారు కదండి. అక్కడ ఒక ప్రశ్న ఏంటంటే చిన్నవాళ్ళకి కాళ్ళకి నమస్కరించవచ్చా అని చెప్పేసి. అంటే పల్లెల్లో ఇది అలాగే ఉండిపోయింది. ఎవరు ఎంత చెప్పినా కానీ మన ఇంటికి వచ్చిన స్త్రీని మనం అమ్మవారిగా భావించి కాళ్ళు కడిగి పారాణి పెట్టి భోజనం పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది సాంప్రదాయం. అయితే కాళ్ళకి నమస్కరించవచ్చా చిన్నవాళ్ళకి అనేది ఈ ప్రశ్న అనమాట. ఎంతమంది ఎన్నిసార్లు ఎన్ని పండితులు చెప్పినా కానీ అయ్యో చిన్నవాళ్ళకి పెట్టకూడదు మేమే పెట్టుకుంటాము అని అంటారు. అది కరెక్ట్ కాదండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా నమస్కారం చేసుకోవాలి తప్పనిసరి. ఎందుకంటే అమ్మవారి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి నమస్కరించుకోవాలి కదండి. అంటే తెలిసిన వాళ్ళు కాదనుకోండి, తెలియని వాళ్ళు అయితే అయ్యో చిన్నవాళ్ళం కదా మాకొద్దు, మాకు నమస్కారం చేయొద్దు అనేసి తిరిగి వాళ్ళే పెట్టేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇచ్చే ఆవిడకి తీసుకునే వాళ్ళు పెడుతూ ఉంటారు అనమాట. అది చాలా తప్పు అనమాట అండి. అలా చేయడం వల్ల ఏంటంటే అమ్మవారు మన పాదాలకు నమస్కరించినట్టు అవుతుంది అనమాట. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఒకవేళ అలా పొరపాట్లు జరిగినా తెలియక చేశారు కాబట్టి తప్పులేదు. ఇక ముందు అలాంటి పొరపాట్లు చేయకుండా మనం ఎవరికైనా తాంబూలం ఇచ్చినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా నమస్కరించుకోవాలి. ఎందుకంటే మనం అమ్మవారిగా భావించి తాంబూలం ఇస్తున్నాం కాబట్టి. ఈ విషయం నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. ఇది రైటా రాంగ్ అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఎందుకంటే ఆ వదిన ఇచ్చే వదినకి ముగ్గురు చెల్లెళ్ళు అనమాట. వాళ్ళ చెల్లెళ్ళకి నమస్కరిస్తా ఉంటే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు. అది మళ్ళీ నాకు గుర్తొచ్చి మీ అందరికీ తెలియజేయాలని నాకు తెలిసిన విషయాన్ని అయితే మీకు చెప్తున్నాను అనమాట. నవదుర్గలుగా భావించి ఆవిడ తాంబూలం ఇచ్చేటప్పుడు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ముత్తైదులుగా పసుపు కుంకుమ గాజులు జాకెట్ ముక్క తాంబూలం ఇచ్చారనమాట. ఖచ్చితంగా ఇదైతే పాటించండి.